ఈ IKP అంటే ఏంటమ్మా?
ఇందిరా క్రాంతి పథకం పేదరిక నిర్మూలన సంస్థ ద్వారానే మేము నడిపిస్తాం. ఇది
ఈ IKP centre యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదమ్మా?
ముఖ్య ఉద్దేశం అంటే రైతులకు కొంచెం మేము లాభం చేకూర్చ, బయట దళారులకు అమ్ముకుంటారు రైతులు, కానీ రైతులకు అంత అవగాహన లేక బయట దళారులకు అమ్మేసరికి వాళ్లకు తగిన గిట్టుబాటు రేటు రాదు, కొంచెం నష్టపోతారు. కాబట్టి దళారుల దగ్గర రేటు తక్కువ వస్తది. మా దగ్గర అయితే గవర్నమెంట్ తగిన రేటు వాళ్ళకు ఇవ్వడానికి ఉన్నారు కాబట్టి రైతులకు లాభం జరగాలనే ఉద్దేశంతో ఈ IKP సెంటర్లు అనేది పెట్టడం జరిగింది.
అమ్మా మీ పేరు?
నా పేరు పొత్తూరి తార.
ఈ IKP centre మీరే నిర్వహిస్తారా
2009 నుండి అయితే నేనే నిర్వహిస్తున్నా.
ఇప్పటి వరకు?
మా వివో తరపున గ్రామైక సంఘం ద్వారా నిర్వహిస్తున్నాం మేము.
ఈ IKP సెంటర్లో పోసిన వడ్లు ఈ జాగా మొత్తం గవర్నమెంట్దేనమ్మా?
లేదు, ఇక్కడ రైతులు నలుగురు ఐదుగురు రైతులు నాకు లీజుకి ఇచ్చారు. వాళ్ళకు ఎంతో కొంత డబ్బులు పే చేసి లీజుకు తీసుకొని నడిపిస్తున్నాం మేము.
లీజుకు తీసుకో. ఈ IKP సెంటర్కి ఎన్ని ఊర్ల వడ్లు వస్తాయి ఇక్కడికి?
ఈ ఊరికి 4 గ్రామాలే వస్తాయి.
ఏంటి అది?
ఒకటి తాడ్జేరి, ఒకటి కాసారం, ఒకటి ఆచంపల్లి, గర్షకుర్తి.
ఈ 4 గ్రామాల వడ్లన్నీ ఇక్కడికే.
4 గ్రామాల వడ్లు ఇక్కడికి వస్తాయి.
మరి ఆ ఊర్లలో సెంటర్ లేదమ్మా IKP?
అంటే అక్కడ కూడా సెంటర్లు ఉన్నాయి, కానీ ఇక్కడ కొద్దిగా పెద్ద సెంటర్ గర్షకుర్తి కొద్దిగా ప్రాపర్ పెద్దగా ఉంటది కాబట్టి కొంచెం ఇటు ఇటు దగ్గర ఉన్న రైతులు మా దగ్గరికి వస్తారు.
ఈ IKP సెంటర్లో సన్న వడ్ల రేట్ ఎంత ఉంది, దొడ్డు వడ్ల రేట్ ఎంత ఉంది?
సన్న వడ్లకు 2320 కానీ మళ్ళీ గవర్నమెంట్ దానికి బోనస్ కలిపి 2800 ఇస్తుంది. కానీ ఇప్పుడు మనకు సన్న వడ్లు తక్కువ పండినాయి, దొడ్డు వడ్లకు 2320 రేట్ ఇస్తున్నాం.
రైతు ఇక్కడ వడ్లు పోసినాక ఎన్ని రోజులకు జోకుతారమ్మా?
రైతు ఇక్కడ వడ్లు పోయంగానే మేము ఫస్ట్ సీరియల్ నెంబర్ రాసుకుంటా. నేను సీరియల్ నెంబర్ రాసుకొని రైతు ధృవీకరణ పత్రం ఉందా లేదా అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేస్తా. వాళ్ళు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, భూమి పట్టా పాస్బుక్ నాకు ఇవ్వడం జరుగుతుంది సీరియల్ నెంబర్ అప్పుడు. అవి తీసుకున్న తర్వాత వాళ్ళ వడ్ల తేమ శాతం చూడడం జరుగుతుంది. ఏ వడ్ల ఏ రైతు అయితే తేమ శాతం వస్తుందో ఆ రైతుకు ఫస్ట్ సీరియల్ నెంబర్ ఇస్తా. కొంచెం తేమ శాతం ఎక్కువ ఉన్న వాళ్ళకు ఆరబోసుకోమని చెప్తా.
మాయిశ్చర్ ఎంత రావాలమ్మా?
మ్యాచరు మాకు మ్యాచర్ మిషన్లో మేము 100 గ్రామ్స్ పోస్తాం వడ్లు. తేమ శాతం మాకు 15 నుండి పైకి రావాలి. 15, 17, 10, 16, 15 వస్తేనే ఆ రైతును ఐడెంటిఫై చేయడం జరుగుతుంది, వాళ్ళకు కాంటా చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఒక్కొక్క సంచి ఎన్ని కిలోలు జోకుతారమ్మా?
మాకు సంచులు వచ్చేసి 40 కిలోల సంచులే వస్తాయి. 40 కిలోలు అంటే ఎఫెక్టివ్ ప్రకారం పట్టిన వడ్లు అయితే 40 600 గ్రాములే మేము జోకాలి. కొంచెం అటు ఇటు ఉన్నాయి 41 జోకుతాం. మిల్లు వాళ్ళు కూడా అట్లనే దించుకోవడం జరుగుతుంది.
ఈ బార్దాన్లు ఎక్కడి నుంచి వస్తాయి?
సివిల్ సప్లై నుండే వస్తాయి.
సివిల్ సప్లై నుంచి.
అంతా సివిల్ సప్లై నుండే వస్తాయి. సివిల్ సప్లై నుండే మళ్ళీ మేము మిల్లర్కు జోకి అప్పచెప్తాం.
ఇప్పుడు ఇక్కడ రైతు వడ్లు పోసినాకమ్మా వర్షంకి ఇట్లా తడిస్తే బాధ్యత రైతుదేనా లేకపోతే మీదేమైనా ఉంటుందా IKP Center వాళ్ళది?
రైతు వడ్లు పోసేటప్పుడు రైతే తీసుకొచ్చుకుంటాడు. టార్పాలిన్స్ తీసుకొచ్చుకొని రైతు ధాన్యం వడ్ల పోతాడు. నేను కాంట చేసిన తర్వాత అయితే బాధ్యత నేనే తీసుకుంటా. కాంట చేయకముందు మాత్రం రైతుదే బాధ్యత.
రైతుదే. ఇప్పుడు ఆ వర్షాలకు తడిసింది అనుకోరు వడ్లు, అవి కొంటారా మీరేమన్నా?
కొంటాం అంటే ఇక కప్పుకుంటాడు, కొంచెం సేఫ్గా ఆయన ఉండగలుగుతాడు కాబట్టి మేము ఎట్లాంటి వడ్లైనా కొనడానికి మాకు ఉంది, కొంటాం.
కొంటారు. వడ్లు తడిసినా కూడా కొంటారు. ఇప్పుడు ఆ వర్షాలకి ఏమైనా కప్పుకోవడానికి ఏమైనా కవర్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఇస్తారా మీరు?
మా దగ్గర కొన్ని ఉంటాయి. ఇక ఏమైనా తక్కువ ఉంటే మాత్రం అందరు రైతులకు మేము సహకరిస్తాం.
ఇప్పుడు ఈ IKP సెంటర్లో జోకినాక వడ్లన్నీ ఎక్కడికి పోతాయమ్మా?
వడ్లు జోకే ముందే మాకు కొన్ని మిల్లు అలాట్ చేస్తారు గవర్నమెంట్. మాకు ఏ మిల్లు అయితే అలాట్ ఇచ్చారో ఆ మిల్లులకే మేము పంపించడం జరుగుతుంది. నాకు అలుగునూరు, మానకొండూరు, నగునూరు 3 మిల్లులు నాకు అలాట్ ఇచ్చారు. ఆ మిల్లులకే నేను పంపించడం జరుగుతుంది.
ఓకే. రోజుకి ఎన్ని లోడ్లు పోతాయమ్మా ఇక్కడ?
రోజుకు 4 లారీలు పోతాయి.
4 లారీలు పోతాయి. అంటే ఎన్ని క్వింటాలు 4 లారీలు అంటే
1000 క్వింటాలు పంపిస్తా రోజు.
రోజు? ఈ అమాలి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిరమ్మా?
అమ్మాయి వాళ్ళు ఇప్పుడైతే ప్రస్తుతానికి బీహార్ వాళ్ళే వచ్చారు, బీహార్ వాళ్ళే జోకుతుర్రు.
ఎంతమంది వచ్చారు?
నాకు 35 మంది వచ్చారు.
అచ్చా. మీరే రమ్మని చెప్తారా వాళ్ళే వస్తారా?
మేమే రమ్మని చెప్తాం.
మీరే రమ్మంటారు. ఎందుకు మన దగ్గర దొరకరా?
మన దగ్గర అంటే ఇక ఇప్పుడు ఫస్ట్లో చేసారు కానీ ఇప్పుడు అంతా చేయలేకపోతుర్రు. బీహార్ వాళ్ళు అయితేనే ఇక అన్ని పనులు చూసుకునుడు చేసుడు, వాళ్ళకి అక్కడ జీతాలు తక్కువ అని ఇక్కడ వచ్చి చేస్తుర్రు.
ఇప్పుడు వాళ్ళకి ఫుడ్ కానీ ఏదైనా ఫెసిలిటీస్ ఎవరు చూసుకోవాలి?
నేనే చూసుకుంటా. మా సంస్థ తరపున మా IKP ద్వారా మేమే ఒక రూమ్ ఇప్పించి వాళ్ళకు అన్ని ఫెసిలిటీ కల్పించి, వాటరు అన్ని కల్పించి, రోజు ఇన్ని బస్తాలు జోకాలని, ఇన్ని సంచులు, ఇన్ని రైతులను నేను వాళ్ళకి ఇస్తే దాని మందం వాళ్ళు పని చేసుకుంటారు.
మీరే చూసుకోవాలి. వాళ్ళకి డబ్బులు అది ఎవరు ఇవ్వాలి?
రైతే ఇస్తాడు.
రైతే ఇవ్వాలి.
అమాలి రైతే ఇస్తాడు.
ఒక సీజన్లో ఎన్ని క్వింటాల వడ్లు కొంటారమ్మా
పోయిన వర్షాకాలం 8,000 దాకా కొన్నాం. 8,000 క్వింటాలు, 7,576 క్వింటాలు మేము కొన్నాం. ఇప్పుడు వచ్చేసి 10,000 నుండి 15,000 క్వింటాల వరకు అవుతాయి ఈ సీజన్లో.
ఇప్పుడు ఈ సీజన్ అయితే?
ఇప్పుడు అంతా దొడ్డు రకాలే కాబట్టి ఇప్పుడు 10 నుండి 15,000 వరకు వస్తాయి.
ఇప్పుడు రైతు ఈ వడ్లు జోకినాకమ్మా ఎన్ని రోజులకి వాళ్ళకి అకౌంట్లో డబ్బులు పడతాయి?
రైతు బస్తాలు లెక్క పెట్టుకున్న నుండి 24 గంటల లోపు వాళ్ళకు డబ్బులు పడేటట్టు చేస్తాం. రైతు అకౌంట్ నెంబర్ తీసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్ ద్వారా మేము ట్యాబ్లు ఎంట్రీ చేయడం జరుగుతుంది. ట్యాబ్ నుండి ఎంట్రీ చేయగానే వాళ్ళకు ఒక OTP వస్తుంది. OTP count చేసి OTP number తీసుకొని మేము వాళ్ళ బస్తాలు వాళ్ళ క్వింటల్స్ ఎంట్రీ చేసి వాళ్ళకు ఒక ఒక చిట్టి రాసిస్తా, ట్రక్ షీట్ రాసిస్తా. రాసియంగానే మిల్లు వాళ్ళు OPMS కొట్టంగానే వాళ్ళకు డబ్బులు పడతాయి, జమ అవుతాయి.
జమ అవుతాయి. ఈ IKP సెంటర్లో రైతులకి ఏమేమి సౌకర్యాలు కల్పిస్తారమ్మా?
వడ్లు పోసుకోవడానికి జాగా, షెడ్డు ఉంది నీడ కోసం, తాగడానికి వాటరు, Mineral వాటరే.
ఓకే. Mineral water.
ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్రథమ చికిత్స చేయడానికి కూడా మాకు అందుబాటులోనే ఒక సిస్టర్ ఉంటుంది, ORS ఇవ్వడం జరిగింది. వాచ్మెన్ ఉంటాడు రైతులకు నైటు వడ్లకు కాపలా వాచ్మెన్ నుంచి కరెంటు సౌకర్యం ఉంది. ఇంకే ప్రాబ్లం ఉన్నా మేము చూసుకుంటాం రైతులను.
ఈ IKP Center సీజన్లో ఎప్పుడు స్టార్ట్ చేస్తారమ్మా? వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ ఎప్పుడు ఓపెన్ చేస్తారు?
వర్షాకాలం నవంబర్లో స్టార్ట్ చేసి మొత్తం నెల నెల 15 రోజులు 2 నెలల లోపు మొత్తం వడ్లు కొని అయిపోయేదాకా చేస్తాం. ఇప్పుడు ఎండాకాలం ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ నుండి ప్రతి గింజ మేము రైతుల దగ్గర నుండి సేకరించే వరకు నడిపిస్తూనే ఉంటాం.
ఓకే, అయిపోయే వరకు కూడా.
అయిపోయే వరకు కూడా మేము తీసుకుంటాం.
ఇప్పుడు 2009 నుంచి మీరు IKP Center నడుపుతారు కదమ్మా, మీకేం భయం లేదా? అంటే ఇంత పెద్ద ఇంతమంది ఉంటారు ఇక్కడ.
అంటే 2009లో స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఉండే, కానీ నేను ఫస్ట్ బ్యాంకు కోవడానికే భయపడ్డా ఆమెనే. కానీ ఈ గ్రూపులల్లో పని చేసుడు, ఈ గ్రూపులతోటి తిరుగుడు, మహిళలతోటి ఇవన్నీ తిరిగి బ్యాంకుకి వెళ్ళడం, గంగారకు వెళ్ళడం, ఇవన్నీ చూసేసరికి భయం అనేది ఏం లేదు, ఇంతేనా అన్నట్టుగా ప్రతిదీ చేయగలుగుతున్నా నేను. అందరూ మన వాళ్ళే కదా, వేరే వాళ్ళు ఎవరు ఇక్కడ ఏం లేరు కాబట్టి నేను అంత ముందుకెళ్ళి ఇంత ధైర్యంగా ఇవన్నీ పనులు చేయగలుగుతున్నా. మహిళలే అన్నిట్లలో ముందు రంగంలో ఉంటారు కాబట్టి, మహిళలను అన్ని విషయాలల్లో సపోర్టుగా అందరు ఉంటారు కాబట్టి నేను ముందుకొచ్చి ఇదంతా చేయగలుగుతున్నా.